సూర్యాపేట జిల్లా అర్వంపల్లి మండలం అడవెల్లి గ్రామంలో రేఖా స్పోర్ట్స్ ఫౌండేషన్ చైర్పర్సన్ అంతర్జాతీయ టెన్నిస్ క్రీడాకారిణి బోయినపల్లి రేఖ ఆధ్వర్యంలో సోమవారం సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. సంక్రాంతి పండుగ సందర్భంగా తన సొంత గ్రామం అడవెల్లిలో డాక్టర్ రేఖ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు, కబడ్డీ పోటీలు నిర్వహించారు.
సూర్యాపేట జిల్లా అరవపల్లి మండలం అడ్డవెల్లంల గ్రామంలో రేఖా స్పోర్ట్స్ ఫౌండేషన్ చైర్పర్సన్ అంతర్జాతీయ టెన్నిస్ క్రీడాకారిణి బోయినపల్లి రేఖ ఆధ్వర్యంలో సోమవారం సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. సంక్రాంతి పండుగ సందర్భంగా తన సొంత గ్రామం అడివెల్లంల డాక్టర్ రేఖ ఆధ్వర్యంలో ముగ్గులు పోటీలు, కబడ్డీ పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు. అదేవిధంగా ఆదివారం నిర్వహించిన ముగ్గుల పోటీలలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని గ్రామీణ సంస్కృతి, telangana బతుకమ్మ, సంక్రాంతి ఉత్సవాన్ని ప్రతిబింబించే ముగ్గులను వేశారు. ముగ్గుల పోటీల విజేతలకు ముఖ్య అతిథి డాక్టర్ రేఖ, గ్రామ మాజీ సర్పంచ్ మద్ది పద్మలు బహుమతులు అందజేశారు. కబడ్డీ పోటీలలో గ్రామానికి చెందిన 7 జట్లు పాల్గొన్నాయి. ప్రతి ఆట కూడా ఎంతో ఉత్సాహంగా ఇరు జట్ల మధ్య నువ్వా నేనా అన్నట్టుగా పోటీ జరిగాయి. ప్రథమ బహుమతి పొందిన జట్టుకి 10,116, ద్వితీయ బహుమతి పొందిన జట్టుకు 5,116లను Rekha sports foundation chairperson doctor Boyilapalli Rekha అందజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రేఖ మాట్లాడుతూ తమ ఫౌండేషన్ ద్వారా సూర్యాపేట పట్టణంలో గతంలో కరోనా సమయంలో ఏరియా ఆసుపత్రి వద్ద నెల రోజుల పాటు పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించామని చెప్పారు. కరోనా సమయంలో పేదలకు నిత్యావసర సరుకుల పంపిణీ, మాస్కుల పంపిణీ చేసినట్లు చెప్పారు. తన సొంత గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా ఆటల పోటీలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఆటల పోటీలలో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్న క్రీడాకారులు గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పీఈటీలు నిమనబోటి గణేష్, చెరుకు నాగేందర్లు పాల్గొన్నారు.
Out, out, out. Very good.
Last match అదే మన పురుషుల ఫైనల్ తర్వాత వాళ్ళది ఉంటుంది. జరుగుతుంది. ఒకటే మ్యాచ్, రెండు టీంలు.
ఫోటో కొట్టుకున్నాం.
జరుగుతుంది.
ఎక్సీ రావట్లేదు.